దేవునికి స్తోత్రం కలుగునుగా. అస్సలు వాళ్ళని అడ్డగించనే కూడదు నువ్వు. అసలు మనకు అవకాశం ఉంటే కొంచెం వంద రూపాయలు ఇచ్చి మరీ తిట్టించుకోవాలి ఫ్రీగా. తిట్టురా బాబు, నువ్వు తిట్టితే నాకు వందకి కోటి వచ్చింది, ఏసై కోటి ఇస్తాడు నాకు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. నన్ను చెయ్యరా, ఎగతాళి చెయ్యరా నువ్వు, నన్ను అవమానపరచురా నువ్వు, నా మీద నిందా ప్రచారం చెయ్యరా, ఈ వెయ్యి రూపాయలు తీసుకొని ఖర్చులకు వాడుకొని మరి తిరిగి చెప్పురా. నువ్వు ఎంత ద్వేషించి ప్రచారం చేస్తావో అంత దీవెన నాకు తోడైపోద్ది. కృప వచ్చేసిద్దిరా నా మీదికి, ఆయన కనికరం వచ్చేసిద్ది, ఆయన జాలు వచ్చేసిద్ది. ఇక దావీదు లోయలో పడి వెళ్తా ఉంటే ఒడ్డు మీద షిమి, ఏమంటే దావీదు గోటి ఖరీదు చేయడు వాడు. పరిస్థితులు బాగలేకపోతే.